యొక్క పే కమిషన్లో వీళ్ళకి బెనిఫిట్ వచ్చే విధంగా ఉమ్మడిగా అడగకుండా ట్రాక్మెన్లకు మిలిటరీలో పనిచేస్తున్నటువంటి సైనికులకు మాదిరిగా స్పెషల్గా గ్రూప్ డి ఎంప్లాయీస్లో ట్రాక్మెన్లకు స్పెషల్గా కొంత బెనిఫిట్ వచ్చే విధంగా అడుగుతారని ఈ విధంగా ఈ సందర్భంగా మీకు కోరుతున్నాం సార్. తర్వాత అదేవిధంగా రన్నింగ్ అలవెన్స్, రన్నింగ్లో ట్రైన్లో వెళ్తాడు కాబట్టి రన్నింగ్ అలవెన్స్ ఇస్తున్నటువంటి ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అదేవిధంగా ఈ ట్రాక్లో కాళ్ళు కీలు వంకలు పోతూ కీమెన్లకు కూడా special allowance, 30% special allowance ఇవ్వాలని మీకు ఈ సందర్భంగా శిరసు వంచి కోరుతున్నాం సార్. సార్, ట్రాక్ మెన్ యొక్క జీవితాలు బాగుపడాలంటే వీళ్ళకు ఆర్థిక ప్రయోజనాలు, గొప్ప ఆర్థిక ప్రయోజనం చేకూర్చే విధంగా ఇదే డిపార్ట్మెంట్లో, మాకు వేరే డిపార్ట్మెంట్ అవసరమే లేదు, మేము ఈ డిపార్ట్మెంట్లకు ఉండి రైల్వేను, రైల్వే భద్రతను, ప్రయాణికుల భద్రతను మేము కాపాడతామని ఈ డిపార్ట్మెంట్లోనే ఉండే విధంగా గొప్ప ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే విధంగా R1 H1 risk allowance, hard risk లో, హై రిస్క్ లో ఉన్నటువంటి ట్రాక్మెన్లకు, అత్యధిక హార్డ్ వర్క్ చేస్తున్నటువంటి ట్రాక్మెన్లకు R1 H1 17,300 ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీకు చేతులు వంచి.